Hi friends, welcome to Rishi creations. Friends, మరి శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి జాతర సందర్భంగా మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. మరి గుండ్యావాల్య నాయక్ తాండా, ఏదుల మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి జాతర సందర్భంగా ఫ్రెండ్స్, మరి ఈరోజు వచ్చేసి సబ్ జూనియర్ విభాగం బండలాడు పోటీలు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. మరి ఈ యొక్క పోటీలకు వచ్చినటువంటి జతలు కూడా అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. మరి మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి జత వచ్చేసి జయమ్మ వీరాంజనేయులు గారు, మంగంపేట గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి కేటగిరీ విభాగంలో కూడా మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు సాధించినటువంటి జత మనం ఇక్కడ చూస్తున్నది. మరి ఈరోజు వచ్చేసి సబ్ జూనియర్ విభాగానికి మొట్టమొదటిసారి అయితే రావడం జరిగింది. మరి ఈ యొక్క సబ్ జూనియర్ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తో చూడాలి. మరి మంచి కాంపిటీషన్ జతలే వచ్చాయి. గుండ్యావాల్య నాయక్ తాండా సబ్ జూనియర్ విభాగానికి అయితే వచ్చాయి. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ బ- ఈ జత ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.